కోటయ్య అనే వ్యక్తి అతనికి సహాయం చేసిన శెట్టితో పాటు ఆ ఊళ్ళో ఉన్న వారందరితోటి మునుసబుతోటి కలుపుకుని అందరినీ మోసం చేద్దామని ప్రయత్నిస్తాడు. అయితే మునుసబు చాలా తెలివైనవాడు. అతని తెలివితేటలతో కోటయ్య తాను చేసిన తప్పుని తానే తన నోటితో ఒప్పుకునేలా చేశాడు. కథ చాలా తమాషాగా సాగుతుంది. ఈరోజు మనం ఈ మర్రి చెట్టు సాక్ష్యం అనే కథని తెలుసుకుందాం. ఒక ఊళ్ళో నారాయణ శెట్టి అని ఒక ధనికుడు ఉండేవాడు. ఆయన ఒకనాడు దూరగ్రామం పోతూ ఉండగా దారిలో కోటయ్య అనే గ్రామస్తుడు ఆయనకి ఎదురుపడి, బాబు శెట్టి గారు, ఇల్లంతా కూలిపోయింది. తొలకరి వాన లోపుగా బాగు చేయించకపోతే నేను పిల్లలు ఏ చెట్టు కిందనైనా నిలబడాల్సిందే. 200 రూపాయలు ఇప్పించారా, ధాన్యం అమ్మగానే మీ బాకీ తీర్చేస్తాను అని ప్రాధేయపడ్డాడు. నారాయణ శెట్టి మెత్తని మనిషి. కోటయ్య మాట తీసేయలేక దగ్గర ఉన్న సొమ్ములో నుంచి 200 రూపాయలు తీసి ఇచ్చాడు. కోటయ్య అనుకున్న ప్రకారం ఆ బాకీ తీర్చనేలేదు. ఒక పంట చెల్లిపోయింది, ఇంకో పంట కూడా వచ్చేసింది. ఒకనాడు శెట్టి కోటయ్యతో మంచిగా, ఏం కోటయ్య, ఆ బాకీ ఇంకా చెల్లి వెయ్యకనే పోతివే, ఏడాది వెళ్ళి రెండో ఏడు కూడా జరుగుతూ ఉంది కదా అన్నాడు. బాకీయా? ఏం బాకీ అన్నాడు కోటయ్య ఆశ్చర్యంగా. ఇల్లు బాగు చేయించుకుంటాను అని పోయిన ఏడాదికి ముందుటేడు వేసవి కాలంలో 200 రూపాయలు పుచ్చుకుంటివే, జ్ఞాపకం లేనట్టు మాట్లాడతావేం అన్నాడు శెట్టి. నేను ఒకవేళ మర్చిపోయినా మీ దగ్గర పత్రం ఉంటుందిగా, అది పంపించండి, చెల్లు వేస్తాను అన్నాడు కోటయ్య. నేను ఆనాడు ఊరు పోతూ ఉండగా మధ్యదారిలో నువ్వు వచ్చి నన్ను బాకీ అడిగావు. నీ మీద నమ్మకం కొద్దీ నేను ఏ పత్రం రాసివ్వలేదే. ఇవాళ రేపు చెల్లు వేస్తావు కదా, ఈ భాగ్యానికి పత్రం దేనికి లెమ్మని నేను నిన్ను అడగలేదు కూడా అన్నాడు శెట్టి. ఇది చాలా బాగుందండోయ్, మీరంత సంపన్నులైతే మాత్రం నాకు లేని బాకీల్ని అంటగడతారా అన్నాడు కోటయ్య గొంతెత్తి అఘాయిత్యంగా. నలుగురు పోగయ్యారు. ఏమిటంటే ఏమిటని శెట్టిని కోటయ్యని అడిగారు. శెట్టి జరిగిన సంగతి జరిగినట్టుగా చెప్పాడు. అన్నీ అబద్ధాలే అన్నాడు కోటయ్య. ఇదేదో మున్సిప గారు తేల్చాల్సిందే తప్ప మనం మనం తేల్చుకోవాల్సిన సంగతి కాదు అన్నారు ఊళ్ళో వాళ్ళు. మున్సిప గారితోనైతే మాత్రం ఉన్నది ఉన్న మాటే చెప్తాను, ఆ మాట చెప్పడానికి నాకేం భయం అంటూ కోటయ్య ముందు నడిచాడు. మునుసబు చాలా తెలివిగలవాడు. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టగలడు. ఆయన శెట్టి చెప్పిందంతా విన్నాడు. అలాగే కోటయ్య చెప్పిందంతా కూడా విన్నాడు. నేనేం బిచ్చగాణ్ణా, 200 అప్పు చేయవలసిన కర్మ నాకేం? నా పొలంలో వచ్చే గింజలమ్ముకుని ఇల్లు బాగు చేయించుకున్న మాట నిజమే. శెట్టిగారు నాకు నిజంగా అప్పే ఇస్తే 2 ఏళ్లు పత్రం సాక్ష్యం లేకుండా ఊరుకుంటారా అన్నాడు కోటయ్య. మునుసబు శెట్టికేసి తిరిగి, ఏమండి శెట్టిగారు, మీరు కోటయ్యకి డబ్బు ఎక్కడ ఇచ్చారు? డబ్బిస్తూ ఉండగా ఎవరు చూడలేదా అని అడిగాడు.
నేను ఆ రోజు ఏదో పనుండి నా దారిని నేను పోతూ ఉంటే అక్కడికి వచ్చి నా కాళ్ళ వేళ్ళ పడి ప్రాధేయపడి 200 రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. అక్కడ ఎవరున్నారు బాబు? ఒక మర్రి చెట్టు కింద కూర్చుని డబ్బు తీసి ఇచ్చాను అన్నాడు శెట్టి. ఇకనేం ఆ మర్రి చెట్టునే సాక్ష్యం వేసుకుందాం. మీరు వెళ్ళి ఇప్పుడే ఆ మర్రి చెట్టుతో నేను రమ్మంటున్నానని చెప్పిరండి అన్నాడు మునసబు. శెట్టి, మర్రి చెట్టు వచ్చి సాక్ష్యం చెప్తుందా అండి అన్నాడు సంకోచంగా. నేను రమ్మంటే రాకేం చేస్తుంది, వెళ్ళి త్వరగా చెప్పి రావయ్యా. ఆ మాట కాస్త మర్రి చెట్టుకి చెప్పి నీ దారిన నువ్వు వచ్చేసాయి, మేమంతా నీకోసం వేచి ఉంటామన్నాడు మునసబు. సరే అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు శెట్టి. అక్కడ చేరిన వారందరూ కూడా మునసబు మాటలకి తెల్లబోయారు. ఇక కోటయ్య ఆనందానికి అవధులే లేదు. మునసబుకి మతిపోయిందని, తన బాకీ రుజువు కావడం కల్లా అని, ఇక ఆ బాకీ తీర్చాల్సిన అవసరం కూడా తనకి లేదని చాలా ఆనందపడిపోతూ ఉన్నాడు. కొద్దిసేపు గడవనిచ్చి మునసబు తొందరలో ఉన్నవాడల్లే, ఏం కోటయ్య పనుంది, శెట్టి ఈ పాటికి అక్కడికి చేరి ఉంటాడంటావా అని అడిగాడు. అబ్బే అప్పుడేనానండి, అది కోసున్నర దూరంలో ఉంది. అదీగాక వాన కురిసిందిగా, ఆ చెరువుగట్టు దారి బురద బురదగా ఉంటుంది. అయినా అక్కడ ఉండే మర్రి చెట్టుల్లో అసలు దాన్ని పోల్చడమే ఎంతో కష్టమవుతుంది అన్నాడు కోటయ్య. మునసబు చేతికర్రతో కోటయ్యని వీపు మీద టపీమని కొట్టి, అబద్ధాల కోరు, శెట్టి నీకు ఏ చెట్టు కింద డబ్బిచ్చాడో కూడా తెలుసునన్నమాట అన్నాడు. మునసబు యుక్తికి అందరూ ముగ్ధులయ్యారు. కోటయ్య బాకీ ఒప్పుకుని శెట్టికి వడ్డీతో సహా సొమ్ము చెల్లించుకున్నాడు. సొమ్ము పోగా కోటయ్యకి ఊళ్ళో తల ఎత్తుకు తిరగడానికి కూడా లేకుండా పోయింది. పరువు కాస్త ఊడిపోయింది.
ఈ కథ నాతో పాటు మీ అందరినీ ఆకట్టుకుంది అనుకుంటున్నాను. మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు గనక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి మనం తిరిగి మరొక చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.